Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి ఎర్నింగ్ గురించి మాట్లాడుకుందాము. ఎవరైతే వాళ్ళ passive income స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, లేదంటే second source of income start చేయాలనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. సో తప్పకుండా దీన్ని పూర్తి ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం ఇవాళ మాట్లాడబోతుంది గూగుల్ నుంచి మనం ఎలా డబ్బులు అనేది ఇక్కడ సంపాదించవచ్చు. గూగుల్ అనేది మనందరికీ తెలిసిందే. పొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం పడుకునేటప్పుడు గూగుల్ రోల్ మన లైఫ్లో ఏదో ఒక విధంగా ఉంటూనే ఉంటుంది. సో మీరు పొద్దున ఫోన్ ఓపెన్ చేసినప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినది గూగుల్కి చెందినది, మీరు గూగుల్లో బ్రౌజ్ చేసినది గూగుల్. సో ఏంటంటే ఇక్కడ గూగుల్ అనేది మనం చాలా వాడుతూ ఉంటాము, గూగుల్ ఫొటోస్ వాడుతూ ఉంటాము. సో గూగుల్ నుంచి చాలా మంది కూడా డబ్బులు అనేది ఆన్లైన్లో సంపాదిస్తున్నారు. అలా మీరు కూడా ఈజీగా ఇంట్లో కూర్చొని ఓన్లీ మీ మొబైల్ ఫోన్ హెల్ప్తో, లేదంటే మీ ల్యాప్టాప్తో, మీ డెస్క్టాప్తో ఎవ్రీ మంత్ ఒక డీసెంట్ ఇన్కమ్ అనేది ఇక్కడ మీరు గూగుల్ ద్వారా జనరేట్ చేసుకోవచ్చు. సో మనం ఎలా జనరేట్ చేసుకోవచ్చు, మరి దాంట్లో ఎటువంటి మనం నేర్చుకోవాల్సిన కొన్ని నీషులు ఉంటాయి, అవన్నీ కూడా మనం ఇలా చూద్దాము. ఫస్ట్ ఇక్కడ మనం చూసుకుంటే సిపిసి అనేది ఇక్కడ మనకు చాలా ఇంపార్టెంట్ పార్ట్ అనమాట. సో సిపిసి అనేది ఎవరికైతే తెలీదో వాళ్ళ కోసం ఒక క్లారిఫికేషన్, కాస్ట్ పర్ క్లిక్ అనమాట. సో ఇక్కడ గూగుల్ అనేది మనకు ఒక్క క్లిక్ కోసము కొన్ని డబ్బులు అనేది మనకి ఇస్తుంది. కొన్ని కొన్ని మనకు సిచ్యువేషన్లో ఎలా ఉంటుందంటే ఒక్కొక్క క్లిక్ కోసం మనకు సిక్స్టీన్ డాలర్స్ కూడా గూగుల్ ఇక్కడ ఇచ్చే అవకాశం ఉంటుంది. సిక్స్టీన్ డాలర్స్ అంటే దాదాపు ఒక థర్టీన్ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అంట, thirteen hundred to thirteen hundred fifty rupees అనమాట. సో ఇక్కడ సిపిసి అనేది ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నా వెబ్సైట్లో నా లింక్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ థౌజండ్ మెంబర్స్ చూసారు. ఆ థౌజండ్ మెంబర్స్లో ఒకవేళ పది మంది కూడా ఆ లింక్ని క్లిక్ చేసినా నాకు డైరెక్ట్గా థర్టీన్ థౌజండ్ రూపీస్ అంటే పదమూడు వేల రూపాయలు నా అకౌంట్లోకి వచ్చేస్తాయి అనమాట. అది ఎలా వస్తాయి అది మనం ఇవాళ చూద్దాము. అండ్ పర్ క్లిక్కి మనకి ఇక్కడ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు మాక్సిమం సిక్స్టీన్ డాలర్స్, మినిమం మనకు వచ్చేసి ఎంతైనా ఉండొచ్చు, కానీ మాక్సిమం మనకి ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్ అనమాట. సో మాక్సిమం మనకి ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ డాలర్స్ అనమాట. అదే మనం ఒకవేళ ఎలాంటి న్యూస్ అనేది న్యూస్ కాకుండా మనకి ఎలాంటి నీష్ మీద సిక్స్టీన్ డాలర్స్ అనేది గూగుల్ ఇస్తుంది, అది కూడా మనం ఇవాళ చూద్దాము. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ప్రతి రిలేటెడ్ ఫీల్డ్కి మనకు సిక్స్టీన్ డాలర్స్ అనేది రాదు. కొన్ని కొన్ని హై ర్యాంకింగ్ సిపిసి ఉంటాయి, ఓన్లీ ఆ ఆ ఫీల్డ్కి మాత్రమే, ఆ కేటగిరీకి మాత్రమే ఇక్కడ మనకు సిక్స్టీన్ డాలర్స్ అనేది ఇస్తా గూగుల్ అనేది మనకి ఇస్తుంది. అది మనకు ఏ టాపిక్ కోసం ఇస్తుంది, ఏ కేటగిరీ కోసం ఇస్తుంది ఇవాళ మనం చూద్దాము. సో ఇప్పుడు మనం నెక్స్ట్ పేజ్లో ఇక్కడ చూసుకుంటే ఇన్సూరెన్స్ అనేది ఒక best niche, best high paid niche అనమాట గూగుల్ ద్వారా. గూగుల్ వాళ్ళు ఇన్సూరెన్స్ టాపిక్ మీద ఎవరైతే బ్లాగ్స్ రాస్తారో, యూట్యూబ్ వీడియోస్ చేస్తారో వాళ్ళకి కంపేర్ టు వేరే వాళ్ళకి, వేరే క్రియేటర్స్ కంపేర్ చేసుకుంటే ఇన్సూరెన్స్ కేటగిరీ, ఇన్సూరెన్స్ కీవర్డ్ మీద ఎక్కువ డబ్బులు అనేది గూగుల్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏదైనా ఇన్సూరెన్స్ వీడియో చేశాను, ఆ ఇన్సూరెన్స్ వీడియో మీద లేదా ఇన్సూరెన్స్ బ్లాగ్ మీద ఒక లక్ష మంది వచ్చారు. అందులో నాకు ఏంటంటే ఒక మంచి ఎర్నింగ్ వస్తుంది కంపేర్ టు వేరే కేటగిరీ అనమాట. అంతేకాకుండా సెకండ్ కేటగిరీ వచ్చేసి క్రిప్టో కరెన్సీ అనమాట. ఈ మధ్య బిట్ కాయిన్ ఇవన్నీ కూడా కాయిన్స్ అనేది బాగా ఫేమస్ అవ్వడం వల్ల క్రిప్టో కరెన్సీకి కూడా బాగా యాడ్స్ వస్తున్నాయి గూగుల్ దగ్గర. అందుకని చెప్పేసి క్రిప్టో కరెన్సీ కీవర్డ్కి కూడా గూగుల్ కూడా మనకు ఒక మంచి అమౌంట్ అనేది ఇక్కడ ఇస్తుంది. అండ్ లాస్ట్ థర్డ్ వచ్చేసి ఫైనాన్స్ అనమాట. ఫైనాన్స్ రిలేటెడ్ వీడియోస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అలాంటి ఫైనాన్స్కి సంబంధించిన న్యూస్ అలా బులెటిన్స్ అవన్నిటికీ కూడా గూగుల్ కొంచెం ఎక్కువ కంపేర్ టు వేరే కేటగిరీస్కి ఎక్కువ మనకు ఇక్కడ సిపిసి అనేది ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు మనం ఈ కేటగిరీలో ఏం చేయాలి, మనకు ఎప్పుడు డబ్బులు అనేది గూగుల్ ద్వారా వస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర ఒక బ్లాగ్ పేజ్ ఉండాలి, లేదంటే ఒక యూట్యూబ్ ఛానల్ ఉండాలి. ఆ పేజ్ని మీరు యాడ్సెన్స్ అకౌంట్తో కనెక్ట్ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మీ దగ్గర ఆడియన్స్ వస్తుందో డైరెక్ట్గా అప్పుడు క్లిక్స్ ద్వారా మీకు డబ్బులు అనేది ఇక్కడ సంపాదించే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్లాగ్ అనుకుందాము. ఆ బ్లాగ్లో మీరు ఏదైనా ఒక ఇన్సూరెన్స్ మీద టాపిక్ రాశారు. అసలు హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఎవరికి అవసరము, ప్రస్తుతానికి ఇండియాలో ఎంతమంది దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, ఎంతమంది దగ్గర లేదు, అసలు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే ఎంత బెనిఫిట్స్ ఉంటాయి, మరి హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైనా తప్పు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే అప్పుడు మనకు ఎలాంటి నష్టాలు జరుగుతాయి, అవన్నీ కూడా మీరు డీటెయిల్లో ఓన్లీ ఇన్సూరెన్స్కి సంబంధించిన ఒక బ్లాగ్ స్టార్ట్ చేశారు అనుకోండి, అప్పుడు ఏంటంటే ఓన్లీ ఇన్సూరెన్స్కి సంబంధించిన యాడ్స్ మీ బ్లాగ్ పైన వస్తాయి కాబట్టి మీ అర్నింగ్ కూడా చాలా బాగా పెరిగిపోతాయి అనమాట. సో అది ఒక చాలా మంచి ఆపర్చునిటీ ఇక్కడ. అదే అట్లానే మీరు బ్లాగ్ పేజ్తో పాటు ఏదైనా ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి ఇన్సూరెన్స్కి సంబంధించి, ఇన్సూరెన్స్ నీష్గా పెట్టుకొని, అప్పుడు కూడా ఇక్కడ మీకు మంచి యూట్యూబ్ ఇన్సూరెన్స్ యాడ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ దాని మీద కూడా మీకు ఎక్కువ సిపిఎం వచ్చే అవకాశాలు ఉన్నాయి అనమాట. సిపిఎం అంటే కాస్ట్ పర్ మైల్. సో అది కూడా మీరు ఇక్కడ ప్లాన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు బ్లాగ్తో స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా ఇక్కడ యూట్యూబ్లోకి రావచ్చు. కానీ బ్లాగ్ స్టార్ట్ చేసిన చేసినప్పుడు ఒక ఇంపార్టెంట్ విషయం ఇక్కడ ఏంటంటే కాపీ పేస్టెడ్ కంటెంట్ ఉండకూడదు. మీరు జనరల్గా మీ ఓన్తో రాసిన ఒక స్క్రిప్ట్ అయి ఉండాలి, అదే మీరు ఇక్కడ పబ్లిష్ చేయాలి. చాట్ జీపీటీ నుంచి మీరు కాపీ పేస్ట్ చేసినా కానీ లేదా వేరే వెబ్సైట్ నుంచి కాపీ పేస్ట్ చేసినా కానీ అది ఇక్కడ మీకు గూగుల్ ఏఐ అనేది చాలా ఇప్పుడు ఫాస్ట్గా అయిపోయింది. సో అది ఐడెంటిఫై చేసుకుంటుంది మీరు ఎక్కడ నుంచి అది కాపీ చేశారు, ఇది చాట్ జీపీటీ కాంటెంట్ అని చెప్పేసి. మీ ఒరిజినల్ హ్యూమన్ రిటర్న్ కాంటెంట్ అయితే మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. తప్పకుండా మీరు సిక్స్ టు సెవెన్ మంత్స్లో ఈ యొక్క బ్లాగ్ని ఒక మంచి ర్యాంకింగ్ని గూగుల్లో చేసుకోవచ్చు, ఎస్ఈఓ కూడా చేసుకోవచ్చు. సో ఈ టాప్ త్రీ నీషెస్ అనమాట. ఒకవేళ మీరు కూడా ఒక క్లిక్తో సిక్స్టీన్ డాలర్స్ సంపాదించాలి అనుకుంటే తప్పకుండా ఇలాంటి నీష్ని మీరు పిక్ చేసుకోండి. అండ్ ఇంతవరకు మీరు ఒకవేళ hit tv money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.